హలో.
హలో, నమస్తే అమ్మా.
ఆ, నమస్తే అండి.
నమస్తే అమ్మా. మొత్తం అంద- అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన,
ఆ, ఆ,
అందరూ టోటల్ గా అటెండ్ కమ్మని చెప్పి, I think అందరు అనంతపురం కూడా వచ్చినట్లున్నారు.
అదే ఆ,
అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. We're all there.
ఆ,
God is also watching. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు.
అదే.
ఇంత నిరంకుశిత పాలన అనేది it will not last also.
అవునండి.
ధైర్యంగా ఉండండి అమ్మా. We're all there.
ఆ, ఆ,
Just నాలుగు ఈ మంచి ఈ మాటలు చెప్తామని ఫోన్ చేసినాము.
ఆ, సరేనండి, అలాగేనండి, thanks అండి.
అన్నకు అన్న కూడా ఆ విషయం చెప్పు ఒకసారి.
ఆ, సరేనండి, అలాగే అండి, నమస్తే అండి.
ధైర్యంగా ఉండాలి.
ఆ, బాయ్.
బాయ్. బాయ్.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి వంద మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు two hundred square yard, one fifty square yards. ముప్పై అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, వంద శాతం వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి double nine double six five double two double two one, double nine seven two six one two one two nine, nine four nine zero one double two zero five three, nine double eight five double three triple six seven.